Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతగానో నోరూరించే బీరకాయ పచ్చడి అండి. ఇలా చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. చక్కగా వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇలాగ చేసుకుని మనం రైస్తోనే కాకుండా ఇడ్లీ, దోశ, బోండా దేనిలోకైనా కానీ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను కొంచెం బిగ్ సైజు ఒక బీరకాయ తీసుకున్నానండి. దాన్ని ముందుగా పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇక్కడ నేను కాస్త పొడవాటి ముక్కలను కట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక రెండు గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకుని ఇక్కడ మనం ముందుగానే బీరకాయ ముక్కలను కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా. ఇక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలను వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇవి ఫ్రై అవుతుండగా ఇప్పుడు దీంట్లోకి కారానికి సరిపడా ఒక నాలుగైదు వరకు కూడా గ్రీన్ చిల్లీని సగానికి కట్ చేసుకుని వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ మనకు బీరకాయ ముక్కలు చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బీరకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుని ఉంచుకుందాము. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి మరి కాస్త లైట్గా ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు వరకు కూడా టొమాటోలను ఇలాగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే దీంతోపాటు కాస్త వెల్లుల్లి కూడా వేసుకుని ఒక పది పన్నెండు వరకు కూడా వెల్లుల్లి వేసుకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను రాక్ సాల్ట్ని తీసుకున్నాను. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టొమాటో ముక్కలను కూడా మనం చక్కగా కుక్ చేసుకుందాము. ఇక్కడ మనం మూత పెట్టేసుకొని వీటిని కుక్ చేసుకుందామండి. మరి కాసేపటి తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా మనకు టొమాటో ముక్కలు కూడా కుక్ అయిపోయాయి. ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మనం కాస్త చల్లారనిద్దాము. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అలాగే టొమాటో ముక్కలు ఇప్పుడు వీటన్నిటిని కూడా వేసుకొని ఇక్కడ కాస్త నేను జీరా యాడ్ చేశానండి. ఇలాగ వేసుకుని మధ్య మధ్యలో ఆపుకుంటూ మనం గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా రెడీ అయిపోయింది. మనకి ఇక్కడ ముక్కలు ముక్కలుగా కనిపిస్తూ ఉంది కదా, ఇలా ఉంటే అచ్చం రోటి పచ్చడిలాగానే ఉంటుందండి. ఇలాగ గ్రైండ్ చేసుకుని మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటెడ వరకు కూడా ఆయిల్ వేసుకుని ముందుగా మనం తాలింపు గింజలు వేసుకుని వీటిని కాస్త ఫ్రై అవ్వనిద్దాము. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక మూడు వరకు కూడా ఎండుమిర్చిని తుంపేసి వేసాను. వీటిని కూడా మనం కాస్త ఫ్రై చేసుకుందాము.
ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకుని అలాగే కాస్త పసుపు కూడా వేసానండి. వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా ఇలాగ కలిపేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మనం మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇక ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కాస్త ఇంగువను కూడా యాడ్ చేశాను. ఇలాగ ఇంగువ కూడా వేసుకోవటం వల్ల గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక ఇలాగ తాలింపు రెడీ అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ పచ్చడి వేసుకుందామండి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాసేపు ఫ్రై అవ్వనిద్దామండి. ఇలాగ తాలింపులోకి వేసుకున్న తర్వాత మనం కాసేపు ఈ బీరకాయ పచ్చడిని ఫ్రై చేసామనుకోండి, మనకు మరింత టేస్టీగా ఉంటుంది. కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. కాస్త ఉప్పు తక్కువైందనేసి మరి కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. ఇలాగ వేసుకుని మరొకసారి కలిపేసి ఇక ఫైనల్గా దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. ఇది కూడా వేసుకుని మనం మరొకసారి కలుపుకుందాము. ఇక ఇలాగ రెడీ చేసుకొని ఇక స్టవ్ ఆపేసుకొని చక్కగా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎంతగానో నోరు నుంచే మన బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే రైస్లోకి అలాగే ఏ టిఫిన్స్లోకైనా కానీ సింపుల్గా ఇలాగ రెడీ చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.